ఓం శాంతి. భారతదేశం తపోభూమి, వేదభూమి, కర్మభూమి, యజ్ఞభూమి అనేక పేర్లతో పిలువబడేటువంటి ఈ భారతదేశంలో అనేక పండుగలు మనం జరుపుకుంటాము. దాంట్లో కూడా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఎన్నో పండుగలు జరుపుకుంటూ వచ్చాము. మరి రోజు మనమందరము శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను జరుపుకుంటున్నాము. మొట్టమొదట ప్రేక్షకులందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈరోజు చాలా చక్కటి ఉత్సవాన్ని జరుపుకుంటూ పిండి వంటలు చేసుకుంటూ ఎంతో ఉత్సాహంలో ఉండి ఉండవచ్చు. మరి ఆ ఉత్సాహాన్ని తెప్పించడానికే ఈ ఉత్సవాలను మన జీవితంలో ఒక పార్ట్ ఆఫ్ లైఫ్గా చేసేసారు. కానీ ఈరోజు కేవలం ఉత్సవాలు లేదు దానికి సంబంధించినటువంటి రిచువల్స్ ఏవైతే ఉన్నాయో, ఆచార వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ జరుపుకుంటున్నాము. కానీ ఎందుకు చేసుకుంటున్నాము అనేటువంటి ఆధ్యాత్మికత మర్చిపోయాము. కాబట్టి ఆ ఆధ్యాత్మిక కోణాన్ని కూడా మీ అందరికీ పరిచయం చేసేటువంటి ఈ ప్రక్రియనే ఈ ఫెస్టివల్స్, ఈ పర్వదినాల యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని ప్రతి పండుగ గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా హర్షోల్లాసాలతో చాలా కలర్ఫుల్ ఫెస్టివల్ ఇది. మనందరము చాలా సంతోషంగా చాలా మంచిగా జరుపుకుంటాము. శ్రీకృష్ణుడు అనంగానే ముఖంలో ప్రతి ఒక్కరికి ఒక చిరునవ్వు అనేటువంటిది వస్తుంది, ఒక ప్రేమ ఆప్యాయత కలుగుతుంది. చిన్నపిల్లలంటే ఇష్టంగా ఉండేటువంటి వారికి శ్రీకృష్ణుడు చాలా బాలగోపాలుడిలాగా చాలా మురిపెంగా చాలా అందంగా అందరినీ ఆట పట్టిస్తూ నవ్విస్తూ ఉండేటువంటి రూపాన్ని చూపించారు. అదే ప్రేమకు గుర్తుగా కూడా ఒక నిస్వార్థమైన ప్రేమ అని అంటే రాధాకృష్ణుల యొక్క ప్రేమను చూపించటం జరిగింది. అంటే కొంచెం పెద్దగా అయినటువంటి రూపము. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మహాభారత యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా ఉంటూ తనకి గైడెన్స్ ఇచ్చేటువంటి పనిలో కూడా శ్రీకృష్ణుని చూపించటం జరిగింది. ఒక శాసకుడిలాగా, ఒక అడ్మినిస్ట్రేటర్ లాగా, లేదో ఒక గైడ్ లాగా, ఒక మీడియేటర్ లాగా అన్ని రూపాలలో కూడా కృష్ణుని చూపించటం జరిగింది. మరి వాస్తవంగా ఎవరి కృష్ణుడు? ఎవరు కాగలుగుతారు కృష్ణుడిలాగా? ఎప్పుడైనా ఆలోచించారా? అదే ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి రహస్యము.
మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రేమించేటువంటి వారు వారికి కాబోయేటువంటి భర్త కృష్ణుడిలాగా ఉండాలి అని అనుకుంటారు. లేదు పిల్లలు పుట్టేటువంటి గర్భిణులుగా ఉండేటువంటి తల్లిదండ్రులు వారికి కృష్ణుడు లాంటి సంతానం కలగాలనుకుంటారు. అన్న తమ్ముడు గురించి మాట్లాడితే అక్క చెల్లెళ్ళు ఒక కృష్ణుడిలాగా అందరితో కలుపుగోలుతనంగా అందరితో మంచి వ్యవహారం చేసేటువంటి సమయస్ఫూర్తి ఉండేటువంటి బ్రదర్ సిబ్లింగ్ ఉండాలి అని కోరుకుంటారు. మరి కృష్ణుడు అనంటేనే అర్థం ఏంటో తెలుసా? ఆకర్షించేటువంటి వాడు అని అర్థము. కాబట్టి ఆయన పేరులోనే ఒక ఆకర్షణ అనేటువంటిది ఉంది. ఆయన పేరులోనే ఒక చామ్, మెస్మరైజింగ్ నేమ్ అన్నమాట అది. అందుకనే మనందరము ఇష్టపడతాము. వాస్తవంగా చూసినట్లయితే ఈరోజు జన్మాష్టమి అంటే వారి యొక్క జన్మ రహస్యాన్ని గురించి మాట్లాడేటువంటి రోజు. ముఖ్యంగా మనము చెప్పుకునేటువంటి కథల్లో ఏం చెప్పుకుంటాము అంటే శ్రీకృష్ణుడు పుట్టినటువంటి ఈ సమయము రాత్రి సమయము, అంటే చీకటి యొక్క సమయము, అంధకారంలో ఉండేటువంటి సమయము, అంటే అజ్ఞానం అనేటువంటి అంధకారం అనేటువంటిది పూర్తిగా ఉండేటువంటి సమయంలో శ్రీకృష్ణుడు ఎవరి సంతానంగా చెప్పడం జరిగింది? దేవకి వసుదేవుల సంతానంగా చెప్పడం జరిగింది. దేవకి అనంటేనే అర్థం ఏంటి అనంటే దేవకులానికి చెందినటువంటిది, సర్వోన్నతమైనటువంటి కులానికి చెందినటువంటి వారి సంతానము అని అంటున్నాము. మరి ఆయన పుట్టినప్పుడు ప్రకృతి విలయతాండవంగా ఉంది. చాలా పెద్ద వర్షము, ఉరుములు, మెరుపులు, మొత్తం ప్రకృతి అంతా అల్లకల్లోలంగా ఉన్నట్టు చూపించటం జరిగింది. మరి ఎక్కడ పుట్టాడు? చెరసాలలో పుట్టాడు. మరి ఆ చెరసాలకు కూడా ముఖ్యంగా ఏం చెప్పారండి? 8 తాళాలు వేశారు. అన్ని లాక్స్ వేసి అన్ని ద్వారాల లోపల బంధించడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రుల్ని. అలాంటి సమయంలో కృష్ణుడు అర్ధరాత్రి వేళల్లో చీకట్లో పుట్టాడు అని చెప్పడం జరిగింది. వాస్తవంగా చూసినట్లయితే దేవకులంలో ఉండేటువంటి ఆత్మలు అంటే సత్యుగంలో ఉండేటువంటి ఉన్నతోన్నతమైనటువంటి ధర్మానికి శ్రేష్ఠ కర్మలు చేసేటువంటి ప్రపంచంలో ఎవ్వరూ చెరసాలలో లేరు కదా. మరి ఆ చెరసాలంటే అర్థం ఏంటి? వాస్తవంగా ఏ ఆత్మలైతే దైవీ కులానికి చెందినటువంటి వారు, సత్యుగంలో ఉండేటువంటి వారు సమయం అనుగుణంగా కిందకు దిగజారుతూ దిగజారుతూ ఎక్కడికి వచ్చేసారంటే పూర్తి తమో ప్రధాన స్థితికి చేరుకున్నారు. ఇలాంటి సమయంలో ప్రతి ఆత్మ కూడా 8 ద్వారాలలో బంధింపబడినటువంటి ఒక చెరసాలలో ఉంది. మరి ఆ 8 ద్వారాలేంటి, 8 తాళాలేంటి, దేంట్లో బందీగా అయిపోయాము అంటే ప్రతి ఆత్మ కూడా కొన్ని బంధనాలలో బంధింపబడి ఉంది. మొదటి బంధనం ఏంటి అంటే ఆత్మకు ఈ శరీరం అనేటువంటి బంధనము.
రైట్? ఎందుకు అనంటే ఈ శరీరం అనేటువంటిది రోగగ్రస్తంగా అయిపోయింది, మనకు సహకరించకుండా ఉంది. ప్రతిరోజు ఏదో ఒకటి నొప్పి, బాధ, ఈ దేహం అనేటువంటిది ఒక బంధనంగా అయిపోయింది ఆత్మకు. ఇదొక తాళం. రెండోది తీసుకున్నట్లయితే మనస్సు యొక్క బంధనము. మానవుడి యొక్క మనస్సు ఈరోజు ఎలా ఉంది అని అంటే చాలా కలుషితంగా, ఏమనుకున్నామో అది చేయలేకుండా మనస్సుకి బందీగా అయిపోయి ఉన్నాము. చెడు మార్గాలలోకి, అలవాట్లలోకి బానిసలుగా అయిపోయాము. ఇది మనస్సు యొక్క బంధనము. మరి మూడో బంధనం ఏంటి అంటే ధనం యొక్క బంధనము. ధనం యొక్క బంధనము అని అంటే ధనం లేకుండా కాదు, ఉండేవాళ్ళకు కూడా బంధనంగా ఉంది. ఎలా సంపాదించాలో తెలీదు, దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో తెలీదు. ఎందుకంటే ధన సంపాదన యొక్క విషయంలో కర్మల గుహ్యగతిని మర్చిపోతున్నారు. కాబట్టి ధనం కూడా ఒక బంధనంగా ఉంది. మరి నాలుగో బంధనము సంబంధాల యొక్క బంధనము. అంటే సంబంధీకులు లేకుండా ఈరోజు బంధనంలో ఉన్నారా, దుఃఖిగా ఉన్నారా అంటే అందరూ ఉంటే కూడా నేను ఏకాకిగా అయిపోయాను. ఇప్పుడు పాండమిక్ టైంలో చూసాం కదా, అందరూ ఉంటే కూడా ఎవరైతే ఇన్ఫెక్టెడ్ ఉన్నారో వారు ఒంటరిగా ఉన్నారు. అంటే సంబంధీకులటువంటిది కూడా ఒక బంధనంగా అయిపోయింది. మరి ఐదో బంధనం తీసుకుంటే ప్రకృతి యొక్క బంధనము. అంటే ప్రకృతి విలయ తాండవం చేస్తోంది. ఈరోజు మానవుడి యొక్క జీవన స్థితి చాలా దుర్భరంగా మారింది. ఒకరోజు సునామీ అని అంటారు, ఇంకొక చోట అగ్నిపర్వతాలు పేలుతూ ఉన్నాయని అంటారు, ఇంకొక చోట చాలా ఎక్కువ వేడి ఉంది, ఇంకొక చోట చాలా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏంటి? ప్రకృతి మనకు సహయోగిగా లేకుండా బంధనంలో వచ్చేసింది ఆత్మ. కాబట్టి ఇదొక బంధనము. మరి ఆరవ బంధనం ఏంటి అంటే కర్మల యొక్క బంధనంలో ఆత్మ ముడిపడి ఉంది. ఎందుకు అంటే ఆత్మకి తనువు, మనస్సు, ధనము సహకరించటం లేదు కాబట్టి ఏమవుతోంది? కర్మల బంధనంలో చిక్కుకొని పోయి ఉంది ఆత్మ. కాబట్టి ప్రతి కర్మకు కూడా దాని పర్యవసానం తెలిసిన తర్వాత అప్పుడు ఏమంటారు, నాతోనే ఎందుకండి ఇలా జరుగుతోంది అని ఆలోచిస్తూ ఉంటారు. సో ఆత్మ కర్మ బంధనాల్లో కూడా చిక్కుకొని ఉంది. నెక్స్ట్ బంధనం ఏంటి? ఏడవ బంధనము ధర్మం యొక్క బంధనాలు. ఈరోజు ఈ ధర్మం పాటించాలా, ఆ ధర్మం పాటించాలా, లేదు ఇది చేస్తే ఏమవుతుంది, ఈ వ్రతం చేస్తే ఏమవుతుంది, ఇది చేయకపోతే నాకు ఎలాంటి శాపం దొరుకుతుంది అంటే ఒక భయం అనేటువంటి బంధనంలో ఉంది ధర్మం గురించి కూడా. మరి లాస్ట్ ఆత్మకు ఎనిమిదవ బంధనము తాళం వేయబడిండేటువంటిది ఏంటి? సమయం యొక్క బంధనము. ఎందుకు అనంటే ఈరోజు నేను చాలా చేయాలనుకుంటాను కానీ చేయలేకుండా పోతున్నాను. ఈరోజు నేను ఇలా అనుకున్నాను కానీ నా టైం బాగాలేదు అంటే ఆత్మ సమయం యొక్క బంధనంలో కూడా బంధింపబడి ఉంది.
ఈ 8 బంధనాలలో చిక్కుకున్నటువంటి ఆత్మ ఎప్పుడైతే అజ్ఞాన అంధకారంలో బయటకు వచ్చిందో, అంటే శ్రీకృష్ణుని అలా చూపించడం జరిగింది కదా. మరి ప్రకృతి విలయ తాండవం చేస్తున్నటువంటి సమయంలో, అంటే ఈ ప్రపంచం అనేది పూర్తిగా దిగజారిపోయినటువంటి సమయంలో ఎవరు రావాలండి దీన్ని మార్చడానికి? తప్పకుండా శివపరమాత్ముడు ఈ సృష్టిపైకి అవతరించాలి. మరి శివపరమాత్ముడి యొక్క అవతరణకి గుర్తుగానే ఈ విధంగా ఈ బంధనాల్లో కట్టేసినటువంటి మానవుడు బయటికి వచ్చిన దానికి గుర్తుగా ఈ విధమైనటువంటి ప్రకృతిని చూపించటం జరిగింది. మరి చూసినట్లయితే కథలో యమునా నది ఉప్పొంగుతోంది. మరి సునామీ అనండి, లేదు గాలి హోర్ అనండి, వర్షం పడుతోంది. కానీ శ్రీకృష్ణుడి చరణ స్పర్శతో యమునా నది కూడా చాలా శాంతించింది అని అంటారు. మరి పరమాత్ముడు ఎప్పుడైతే ఈ సృష్టిపైకి అవతరిస్తారో వారి యొక్క జ్ఞానము రాజయోగాల స్పర్శతో ఈ సృష్టిలో ఉండేటువంటి వికారాలన్నీ కూడా, చెరసాలలో ఉన్నటువంటి బందీగా ఉండేటువంటివన్నీ, కామక్రోధ లోభమోహ అహంకారాలతో ఉండేటువంటి ఈ ప్రకృతి వైపరీత్యాలన్నీ కూడా శాంతించాయి. జ్ఞానం ఆధారంగా పరమాత్మ వీటన్నిటినీ చక్కపరుస్తున్నారు. అంటే అలాంటి తుఫాన్ల మధ్యలో కూడా శాంతించింది, అదంతకదే దారి అనేటువంటిది తెరుచుకుంది అనేటువంటిది, నది కూడా దారి ఇచ్చేసింది అని చూసాము. అంటే శివపరమాత్ముడు ఎప్పుడైతే ఈ సృష్టి పైన అవతరిస్తారో అప్పుడు అన్ని రకాలైనటువంటి తుఫాన్లు, విలయ తాండవాలన్నీ కూడా పోయి ఒక సుందరమైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క రాజ్యం అనేటువంటిది రాబోతోంది. మరి అలాంటి రాజ్యంలో వెళ్ళటానికి మీరందరు రెడీనా? ఎందుకంటే అనుకున్నాం కదా, శ్రీకృష్ణుడు అనంగానే చాలా ఆకర్షించేటువంటి వాడు, సుందరమైనటువంటి మోహన రూపము, మంత్రముగ్ధం చేసేటువంటి ఆయన పిల్లను గ్రోవి, ఇవన్నిటి అర్థాలు వాస్తవంగా స్పిరిచువల్ మీనింగ్స్, ఆధ్యాత్మిక రహస్యాలతో కూడుకున్నటువంటిది ఆయన వ్యక్తిత్వము. మనం కేవలం బయట రూపాన్ని మాత్రమే చూడటం కాకుండా వాటన్నిటి యొక్క ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకొని ఈ పర్వదినాన్ని జరుపుకున్నట్లయితే సత్యంగా ఈ పండుగను మనం జరుపుకున్నట్టు. మరి ఆయనలో ఆకర్షణ ఎలా వచ్చింది? దేని యొక్క ఆకర్షణ ఉంది? శ్రీకృష్ణుల్లో ఉండేటువంటి ఆకర్షణ వారి యొక్క పవిత్రత యొక్క ఆకర్షణ, వారి వ్యక్తిత్వం యొక్క ఆకర్షణ. వారు అందరినీ సన్మాన భావంతో, చాలా గౌరవభావంతో చూసేటువంటి, అందరితో కలుపుగోలు సంస్కారము, స్వభావము, దాని యొక్క ఆకర్షణ ఉంది.
కాబట్టి వాస్తవంగా మనం కూడా అలాంటి స్వరూపాన్ని, అలాంటి వ్యక్తిత్వాన్ని మన లోపల తీసుకుని వచ్చినట్లయితే మనం కూడా శ్రీకృష్ణుని ప్రపంచంలోకి వెళ్ళగలము. మరి అది కృష్ణుడు సత్యుగంలో వెళ్ళిన తర్వాత అవన్నీ నేర్చుకున్నాడా? లేదు అలాంటి స్వభావాన్ని తయారు చేసుకున్నాడా? అక్కడ ఎప్పుడూ అలా ట్రైనింగ్ తీసుకున్నట్టు చూపించలేదు కదా. వాస్తవంగా అంతకంటే ముందు జన్మలో, అంటే సత్యుగంలో వచ్చేటువంటి శ్రీకృష్ణుడి కంటే ముందు ఈ కలియుగంలో ఉన్నప్పుడే ఆయన తన యొక్క వ్యక్తిత్వాన్ని అలా తయారు చేసుకోవడానికి ఎంతో సాధన చేశారు. అందుకనే కృష్ణుడి యొక్క ఇంకొక పేరు ఏంటి అంటే యోగేశ్వరుడు అని అన్నాము. యోగ సాధన చేశారు అనేటువంటిది మాట్లాడాము. అంటే రాజయోగం ద్వారా పరమాత్మ ఏదైతే నేర్పిస్తూ ఉన్నారో సహజ రాజయోగము జ్ఞానం ఆధారంతో వారి వ్యక్తిత్వాన్ని ఎంత సుందరంగా చేసుకున్నారు అని అంటే సత్యుగంలో ఆయన పవిత్రతకు ప్రతీకగా ఉండేటువంటి నెమలి పింఛదారిగా చూపించారు. అంటే నెమలి అనంటే పవిత్రతకు చిహ్నము. మరి సత్యుగంలో ఉండేటువంటి శ్రీకృష్ణుడు వాస్తవంగా పవిత్రత మూర్తి. మనం ఏవైతే కథల్లో తయారు చేసామో, వెన్న దొంగలించాడు, లేదు గోపికా స్త్రీల వస్త్రాలను దోచుకున్నారు, లేదు దొంగలించారు, ఇవన్నీ ఏవైతే చెప్తున్నామో వాటి యొక్క ఆధ్యాత్మిక రహస్యాలు ఉన్నాయి. యాజ్ it is ఎవరు కూడా రాకుమారుడు ఆ విధమైనటువంటి ప్రవర్తన లేదు అలాంటి వారిని ఒక దేవతగా పెట్టి పూజించరు. వాటన్నిటి యొక్క ఆధ్యాత్మిక రహస్యాలని తెలుసుకోవాలి. మరి ఆయనలో ఉండేటువంటి సామర్థ్యత, శక్తి, సమయస్ఫూర్తి, ఏ పరిస్థితి వచ్చినా కానీ, కొంచెం పెద్దగా అయినప్పుడు కానీ, చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు కానీ ఎంతోమంది అసురులు వచ్చి తనని సంహారం చేయాలని చూసినట్టు ఇవన్నీ చెప్పారు. మరి ఎక్కడా కూడా తన యొక్క ఆకర్షణని లేదు తన లోపల ఉండేటువంటి ఉత్సాహాన్ని తక్కువ చేసుకోలేదు. కాబట్టి కృష్ణుడు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి మనందరికీ ఈ సమయంలో? ఏ పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని మీరు కృంగ తీసుకోకండి. ఏ పరిస్థితులు వచ్చినా కానీ ఇవన్నీ వెళ్ళిపోయే ఉన్నాయి, ఏది పర్మనెంట్ కాదు. కాబట్టి మీ సంతోషము, మీ ఉమ్మంగ ఉత్సాహాలను ఎప్పుడూ తగ్గించుకోకండి. అప్పుడు మన యొక్క జ్ఞానము, యోగ సాధన ఏదైతే ఉందో ఈ సమయంలో అదే కదా అవసరము. వీటన్నిటి ద్వారా మనమే శ్రీకృష్ణుడి సమానంగా తయారయ్యేటువంటి, కృష్ణుడి ప్రపంచంలో వెళ్ళేటువంటి దానికి అర్హులుగా కావచ్చు. కాబట్టి రండి, మీరందరూ కూడా ఈ సహజ రాజయోగ మార్గాన్ని నేర్చుకొని మీ జీవితాన్ని, మీ వ్యక్తిత్వాన్ని అందరికీ ఆకర్షింప చేసేటువంటి వ్యక్తిత్వంగా తయారు చేసుకుని మనమే కృష్ణుడిలాగా కావటానికి అర్హులుగా అవుతాము. ఈ సందేశాన్ని ఈరోజు మనమందరము తీసుకుని శ్రీకృష్ణాష్టమి జరుపుకోవాల్సిందిగా Brahma Kumaris తరఫున మీ అందరికీ మరొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. Thank you very much. Om Shanti.